హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi. మా నానమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు ఉల్లిపాయ నెత్తళ్ల కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఒక పావు కప్పు ఎండు నెత్తళ్ళు, మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, మూడు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు, రెండు రెబ్బలు కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకుందాం. ఎండు నెత్తళ్ళని ముందుగా మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఈ ఎండు నెత్తళ్ళను వేసుకొని లైట్గా ఒక టూ మినిట్స్ వరకు వేయించుకుందాం. బాగా ఎర్రగా వేయించుకోకూడదు, కొంచెం వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇవి ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాము. ఆ మిగిలిన ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ ఉల్లిపాయలో వేసేసుకుందాం. అలాగే తగినంత పసుపు, ఉప్పు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నీ మొత్తం ఇప్పుడే వేసేసుకోవాలి, కారం తప్ప. ఇప్పుడు బాగా మొత్తం కలుపుకుందాం ఒకసారి. ఈ ఉప్పు, పసుపు, కరివేపాకు అన్నీ కలవాలి కదా. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గనిద్దాం సిమ్లో పెట్టుకొని. ఇదిగోండి, ఒక పది నిమిషాల తర్వాత తీసి మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఈ కూర కనుక మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకుంటారు, అంత బాగుంటుంది. మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లోనే మగ్గనిద్దాం. చూసారా, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఎంత మెత్తగా మగ్గిపోయాయో. మొత్తం ఒకసారి కలుపుకుందాము.
ఇందులో మనం రెండు స్పూన్లు కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడే కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుదాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఈ చేపలు కూడా ఉడకాలి కదా, అందుకనమాట. ఈ నెత్తళ్ళు మనం ఇలాగే తినేసేయచ్చు అనమాట. దీంట్లో ముళ్ళు తీసుకునే పని కూడా ఏముండదు, ముళ్ళు కూడా నలిగిపోతాయి. ఎందుకంటే చిన్న చిన్నవి కదా, తినడానికి కూడా తేలిగ్గా ఉంటుంది. చిన్నపిల్ల అయినా సరే తినేయచ్చు అనమాట. ఇదిగోండి చూసారా, నీళ్ళు ఇట్లా బాగా ఎగరనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది అనమాట. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. ఈ వాటర్ అంతా పోయి ఆయిల్ బయటికి రావాలి, అప్పుడు మనకి పూర్తిగా ఉడికినట్టు లెక్క. ఇదిగోండి చూసారు కదా, ఆయిల్ అంతా బయటికి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు మన నెత్తళ్ళ కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా మీరు వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకొని కలుపుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.